Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, కేకే లైన్‌లో జారిపడిన బండరాళ్ళు అప్పుడు గూడ్స్ రైలు రావడంతో కేకే లైన్‌లో జారిపడ్డాయంట బండరాళ్ళు. సో అదే టైంలో గూడ్స్ వచ్చిందంట. అసలు ఏం జరిగిందో చూద్దాం. అల్లూరి సీతారామ జిల్లా కేకే లైన్‌లో శివలింగపురం శివలింగపురం దగ్గర రైల్వే ట్రాక్ పై బండరాళ్ళు జారిపడ్డాయంట. పాపం ఒక బండరాయిని ఢీకొని గూడ్స్ రైలు ఇంజన్ దెబ్బతిందంట. ఒక బండరాయిలు పడ్డాయంట. సో సడన్ గా గూడ్స్ రైలు తగిలి అది దెబ్బతిందంట. ఈ ప్రభావంతో రైలు రాకపోకలు నిలిపివేశారు. ఈ ఘటనతో ఎస్కోట రైల్వే స్టేషన్ అంటే శృంగవరపుకోట రైల్వే స్టేషన్ లో ప్రయాణికులు పర్యాటకులు ఇబ్బందులు పడ్డారు. వెంటనే సిబ్బంది ట్రాక్ రిపేర్ చేసి రైలు రాకపోకలు సాగర్ చేశారు. కేకే లైన్‌లో జారిపడ్డ బంగారాలు బండరాలు బంగారాలు అని రాశారు, చూసుకోండి మిస్టేక్. ఒక రాయి పైకి ఎక్కేసిన గూడ్స్ రైలు రైలు రాకపోకలకు అంతరాయం. ఇదిగోండి పైకి ఎక్కేసిందంట. అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలోని కేకే అంటే కొత్త వలస కిరాకొండ లైన్ లో కొత్త వలస కిరాకొండ లైన్ లో రైల్వే ట్రాక్ పై బండరాలు జారిపడ్డాయి. బోడవర శివలింగపురం రైల్వే స్టేషన్ మధ్య ట్రాక్ పై రాయిలు పడిపోగా అదే రూట్ లో కొద్దిసేపటికి జంబో గూడ్స్ ఇంజన్ వచ్చింది. బండరాయి పైకి ఎక్కి ఒక్కసారిగా అయిపోయిందంట. బొడ్డవర శివలింగ రైల్వే స్టేషన్ నలభై ఒక్క కిలోమీటర్ల దగ్గర ఈ ఘటన జరిగింది. సో సమాచారం అందుకున్న రైల్వే సిబ్బంది వెంటనే వెళ్ళి మరమ్మతు చేపట్టారంట. బండరాయి పైకి ఎక్కిన ఇంజన్ తొలగించి ట్రాక్ పునరుద్ధరణ పనులు చేపట్టారు. అక్కడ విరిగిపోయిన ట్రాక్ ను సంబంధించిన ఐరన్ కమ్మిన మార్చారు. ట్రాక్ విరిగిపోయిందంట. సో ఆ ట్రాక్ ను మార్చి వాళ్ళు వెల్డింగ్ చేశారంట. ఈ కారణంగా విశాఖపట్నం నుంచి కిరోండాలు వెళ్లాల్సిన పాసింజర్ అయిన విజయనగరం జిల్లా ఎస్కోటలో దాదాపు ఐదు గంటల పాటు నిలిపివేశారంట. ఫైవ్ అవర్స్ ట్రైన్ ఆపేశారంట. బండరాలు జారిపడే సమయంలో రైలు రాకపోవడం పెద్ద ప్రమాదం తప్పిందని, నిజంగా రాళ్ళు పడడంతో రైలు ఏం రాలేదు, సో ప్రమాదం తప్పిందని. గతంలో కూడా ఈ కేకే లైన్ లో బండరాలు పడిపోయాయని రైలు రాకపోకలు నిలిచిపోయే సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ రూట్ లో వర్షాకాలంలో ఎక్కువగా బండరాలు జారిపడుతూ ఉంటుంటే రైల్వే అధికారులు కొంచెం ఫోకస్ చేయండి, అసలు ఎందుకు ఏం జరుగుతుందో. ప్రాణాపాయ నష్టం అయితే ఏం జరగలేదు, బట్ ఏమైనా జరిగితే భయంకరంగా ఉండేది. కానీ ఒక ఫైవ్ అవర్స్ అయితే డిలే అయిందంట. చూడండి, ఆ ట్రాక్ పైకి ఇంజిన్ ఎక్కేసిందంట. కొంచెం రైల్వే అధికారులు వీటి మీద ఫోకస్ చేసి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రయాణికుల సౌకర్యార్థం మంచి వసతులు మంచి చేయండి. మీరు ఒక గుడ్ will ఉంది రైల్వే శాఖ ఉంటే అది నిలబెట్టుకోండి. ఇది వార్త వచ్చింది అల్లూరి సీతారామ జిల్లా నుంచి. చూద్దాం రైల్వే అధికారులు ఏం చేస్తారు. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.